భగవద్భక్తి కలిగినటువంటి వ్యక్తులు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా మర్యాదగా చూడవలే. వాళ్ళని ఎప్పుడూ కూడా చులకన చేస్తూ మాట్లాడకూడదు. కొంతమందిని చూడండి, ఆ పెద్ద నీ మొహానికి, వాళ్ళని కులాన్ని పట్టో, వయస్సుని పట్టో, చదువుని పట్టో, సంపదని పట్టో చులకన చేసి మాట్లాడుతుంటారు మిగతా వాళ్ళు. ఇది ఘోరమైనటువంటి తప్పిదము, పాపము. అలా మాట్లాడితే కలిగే నష్టం ఏమిటో మనకి పురాణాలు చెప్పాయండి. గరుత్మంతుడు ఒకసారి ఒక దీవిలో ఉండేటటువంటి పాపం ఒక ముసలావిడ, అక్కడ తను దిగాడు. ఆ రాత్రి అక్కడ రెస్ట్ తీసుకుందామని. చాలా గొప్ప తెలివితేటలున్న ఆవిడగా కనిపించింది, జ్ఞానిగా కనిపించింది. ఆ రాత్రి ఆయన పడుకుంటూ అనుకున్నట్టు, ఇంత గొప్ప జ్ఞానం కలిగినటువంటి ఈవిడ పాపం ఇలాగ ఎక్కడో ఈ మారుమూల, ఎక్కడో ఈ సముద్రపు మధ్యలో ఈ దీవిలో ఇలా ఉండిపోయింది ఏమిటి పాపం, ఎక్కడ పట్టణంలో ఉండాల్సినటువంటిది అనుకున్నట్టండి ఆయన. మర్నాడు ఆయన పొద్దున్న ఎగురుదామంటే రెక్కలు లేవలేదుటండి ఆయన. రెక్కలు లేవలేదుట ఆయన. ఎందుకు లేవలేదు ఆయనకు అర్థం కాలే. అంటే ఏం చేశాడు అని ఆలోచించుకుంటే పాపం ఇలాగ తన రాత్రి ఆవిడ విషయంలో తను అనుకున్నటువంటి భావన తగినది కాదు అని మళ్ళీ పాపం ఆవిడ దగ్గర వెళ్ళి నమస్కారం పెట్టుకుని ప్రార్థన చేసుకుంటే ఆవిడ అనుగ్రహిస్తే మళ్ళీ ఆయనకి రెక్కలు వచ్చాయి, ఎగరగలిగాడంటారు. అంటే భగవద్భక్తి, శ్రద్ధ, ప్రేమ కలిగిన వ్యక్తులని కులాన్ని బట్టి, జాతిని బట్టి, ఊరిని బట్టి మనం ఎప్పుడు మాట్లాడకూడదు. నైవ గ్రామ కులాదిభి ఏకాంతి వ్యపదేష్టవ్య. వాళ్ళలో ఉండేటటువంటి ఆ భక్తిని బట్టి వాళ్ళకి మర్యాదగా మనం వాళ్ళతోటి ప్రవర్తించాలి.